ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత వెంటనే కల్పించాలని, చట్టబద్ధత జరగనంత వరకు పోటీ పరీక్షల ఫలితాలను అది గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ లేదా వివిధ ప్రభుత్వ శాఖల్లో ఇప్పటికే నిర్వహించిన పరీక్ష ఫలితాలను నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఈ దీక్షలో భాగంగా హైదరాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ దీక్షల్లో పాల్గొన్న ఉద్యమకారులైన సోదరి సోదరులకి, ఉద్యమానికి సంఘీభావంగా ముందుకొచ్చి ఈ ఉద్యమంలోనే పూర్తి స్థాయిలో భాగస్వాములవుతున్న నా తమ్ముడు పృథ్వీరాజ్, విఠల్, ఇస్మాయిల్ సోదరులందరికీ, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులకు, ఇక్కడ అందరినీ సన్మానం చేసిన రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్, సీనియర్ నాయకులైన ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్సులు. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే మీరు ఇక్కడనే ఉండండి. నేను ఆంధ్రప్రదేశ్లో ఈరోజే కమిషన్ నివేదిక రాబోతుంది. రేపు అక్కడ దాని మీద చర్చ జరగబోతుంది. అందువల్ల అక్కడ నుంచి ప్రభుత్వం వైపు నుంచి కొంత పిలుపు వచ్చింది. నేను వెళుతూ వెళ్తూ మధ్యలో సూర్యాపేట లేదా ఇతర జిల్లాలో శిబిరాలను సందర్శించి నేను అక్కడికి వెళ్ళి రేపు అక్కడ జరిగే విషయాలన్నిటినీ దగ్గరుండి పరిశీలించి మనకు అక్కడ ఎలాంటి అన్యాయం జరగకుండా చూడడానికి అక్కడ మనం చేయాల్సిన ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ నేను వెంటనే ఎల్లుండి ఇక్కడికి మళ్ళా తెలంగాణలోనే ఉంటూ మళ్ళా ఆంధ్రప్రదేశ్లో కూడా దృష్టి పెట్టే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి నేను మాట్లాడి వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరాల్సిన పరిస్థితి కాబట్టి ఎవరో సాయంత్రం పూర్తి సమయం ఐదు గంటల వరకు ఇక్కడనే వెచ్చించి మీరు ముందుకు సాగండి. రేపటి నుంచి యథావిధిగా ఎవరెవరు ఏ నియోజకవర్గం నుంచి బాధ్యతలు తీసుకున్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో ఇక్కడ దీక్షలు జరిగేటట్టుగా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని కోరుతూ, క్లుప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఒక మూడు నాలుగు అంశాలు ప్రధానంగా ఆయన దృష్టికి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాం. ఆయన ఇంటే ఆయనకు మంచిది, వినకపోతే ఆయనే మూల్యం చెల్లించుకునే రోజు వస్తుంది. ఇది మనం సూటిగా చెప్పదలుచుకున్నాం. ఆ విషయంలోనే క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసి మాదిగలకు వర్గీకరణ కోరే దళిత కులాలకు నిజంగా న్యాయం చేయాలనే చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి గారిలో ఉంటే, నిజంగా న్యాయం చేయాలనే నిజాయితీ, చిత్తశుద్ధి, సంకల్పం రేవంత్ రెడ్డి గారిలో ఉంటే ముందు మా సూచనలను పరిగణలోకి తీసుకోవాలని, మా విజ్ఞప్తులను పరిశీలించాలని, మీకు నిజాయితీ ఉంటే మేము చూపెట్టే సూచనలకు విలువనివ్వాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ఎస్సీ వర్గీకరణ మీద మీకు సంపూర్ణమైన అవగాహన లేదా, లేదా మాలలకు కొమ్ము గాయడానికే ఉద్దేశపూర్వకంగా మాకు ద్రోహం చేస్తున్నావా అనే విషయం తేల్చే సమయం దగ్గరకు వచ్చిందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను నేను. ముందుగా మీకు అవగాహన లేకపోతే మూడు దశాబ్దాల ఉద్యమంలో mrps నిర్వహిస్తున్న మూడు దశాబ్దాల ఉద్యమంలో ముందు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నదనే విషయం మర్చిపోకు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నదనే విషయం మర్చిపోకు. ఆ అమలులోకి తీసుకొచ్చింది గౌరవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీరు మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తున్నా. మీరు కాంగ్రెస్లోకి రాకముందు మీరు ఎక్కువ సమయం టీడీపీలోనే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోనే మీరు టీడీపీలో కొనసాగిన చరిత్ర మీకున్నది. మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో మీరెవరా మీ మీకేమన్నా అవగాహన లేకపోతే గతంలో ఏం జరిగింది, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిండో ఒకసారి మీరు చరిత్రను అధ్యయనం చేయాలని చెప్పి నేను కోరుతున్నా. నేను నంబర్ వన్, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం తీసుకొచ్చాడు. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాడు. ఈ చట్టం రెండు వేల సంవత్సరం నుంచి అమలు జరిగింది. ఈ చట్టం రెండు వేల సంవత్సరం నుంచి అమలు జరిగింది. కానీ ఆ చట్టంలోనే నాలుగో నిబంధన, ఆ చట్టంలోనే నాలుగో నిబంధనలో ఒక స్పష్టమైన నిబంధన చేర్చాడు.
ఎస్సీ వర్గీకరణ చట్టం రాకముందు అది తొంభై తొమ్మిదిలో కానీ, తొంభై ఎనిమిదిలో కానీ, తొంభై ఏడులో కానీ, అంతకుముందు ఎప్పుడు ఈ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చినా, అంతకుముందు ఎప్పుడు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చినా, గతంలో వచ్చిన నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ చట్టంలో నిబంధన ఉన్నది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నా. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా. మీరు ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని రేపు లేదు ఎల్లుండి నుంచి శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి కనుక ఈ శాసనసభ సమావేశాల్లోనే వర్గీకరణ బిల్లు తీసుకొస్తామని మీరు మాట్లాడుతున్నారు కనుక మీరు రూపొందించే బిల్లులో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించిన అంశం మీద మీరు తీసుకొచ్చే బిల్లులో ఖచ్చితంగా గతంలో వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ ఆ చట్ట నిబంధనలు ఉండాలని మీరు ఏ చంద్రబాబు నాయుడు గారి వద్దనైతే మీరు ఒక కార్యకర్తగా నాయకుడిగా పనిచేశారో ఆయనను ఆదర్శంగా తీసుకొని రెండు వేల సంవత్సరంలో ఉన్న చట్టాన్ని కూడా ఆదర్శంగా తీసుకొని అంతకుముందు వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసే విధంగా మీరు రూపకల్పన చేయాలని, అందులో ప్రధానంగా నిబంధన పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు నిజంగా ఎస్సీ వర్గీకరణ మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, గతంలో మాదిగలకు అన్యాయం జరిగిందనే విషయంలో మీకు నిజాయితీగా నమ్మకం ఉంటే, మాకు మళ్ళీ అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీకున్నది కనుక గత చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే ఒక నిజాయితీగా చిత్తశుద్ధిగా అంతకుముందు అన్యాయం జరిగిన మాదిగలకు న్యాయం చేసే దిశగా ఏ చట్టాన్ని అయితే తీసుకొచ్చి ఆ చట్టంలో ఈ నిబంధన పొందుపరిచాడో అట్లాంటి నిబంధనే రేపొచ్చే చట్టంలో పొందుపరచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది మీకు అవగాహన లేకపోతే ఆ చట్టాన్ని మీరు చదువుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నా నేను. మీకు అవగాహన లేకపోతే రెండు వేల సంవత్సరంలో వచ్చిన చట్టాన్ని మీరు చదువుకోవాల్సిందిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన చట్టాన్ని అధ్యయనం చేసి అందుకు అనుగుణంగా మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. నేను మొదటిది. రెండోది, గతంలో రెండో విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇప్పుడు చాలామంది ఒక మాట మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇంతవరకు అమలు జరగలేదు కదా, మరి గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇది ఎట్లా వర్తింపజేస్తారు అని చెప్పి, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇది ఎట్లా వర్తింపజేస్తారని చెప్పి కొంతమంది తెలియక విషయాన్ని మాట్లాడుతున్న వాళ్ళకు మరో విషయాన్ని గుర్తు చేస్తున్నా, అది రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా.
ఇదే గ్రూప్ వన్తో పాటు చాలా డిపార్ట్మెంట్లలో ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి. గ్రూప్ వన్తో పాటు చాలా డిపార్ట్మెంట్లలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న కాలంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నోటిఫికేషన్లు వచ్చినాయి. కానీ ఆ నోటిఫికేషన్లు పరీక్షలు రాసేంత వరకు వర్గీకరణ ఉన్నది. కానీ ఫలితాలు ప్రకటించక ముందు ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దు అయిపోయింది. ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దు అయిపోయింది. మరి అంతకుముందు వర్గీకరణకు అనుకూలంగానే నోటిఫికేషన్లు వచ్చినాయి కదా, వర్గీకరణకు అనుగుణంగానే పరీక్షలు కూడా జరిగినాయి కదా. మరి వర్గీకరణ రద్దయిన తర్వాత మరి వర్గీకరణ రద్దు చేస్తే ఉమ్మడి రిజర్వేషన్లు అమలు చేశారు మీరు. అంటే గత నోటిఫికేషన్లో వర్గీకరణ ఉన్నది, గత నోటిఫికేషన్లో పరీక్షలు కూడా వర్గీకరణకు అనుకూలంగా జరిగినాయి. కానీ ఫలితాలు ప్రకటించే సమయానికి వర్గీకరణ లేకపోతే ఆగ మేఘాల మీద ఆనాడున్న రాజశేఖర్ గారి ప్రభుత్వం వర్గీకరణ లేకుండానే నెల రోజుల్లోనే వర్గీకరణ రద్దు చేసి మళ్ళీ ఫలితాలు ప్రకటించారు. ఇది మీడియా ద్వారా ప్రభుత్వానికి సమాజానికి చేరాలి. ఎందుకు ఈ మాట మళ్ళీ చెప్తున్నంటే, నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ లేదు కదా, దానికి ఎలా వర్తిస్తుంది ఇప్పుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి నోటిఫికేషన్ అప్పుడు ఉన్నప్పుడు వర్గీకరణ జరిగిన కాలం ఉన్నది కదా, వర్గీకరణ అమలు జరిగిన కాలంలో నోటిఫికేషన్ వచ్చిన కాలం ఉన్నది కదా, మరి రద్దయిన తర్వాత వర్గీకరణ లేకుండానే ఉద్యోగ నియామకాలు చేశారు కదా. అంటే వర్గీకరణకు అనుకూలంగానే నోటిఫికేషన్లు వచ్చినాయి, వర్గీకరణకు అనుకూలంగానే పరీక్షలు రాసిండ్రు. కానీ వర్గీకరణ రద్దు అయిన తర్వాత వర్గీకరణ లేకుండా నియామకాలు చేశారు. మరి ఇప్పుడు వర్గీకరణ లేని కాలంలో నోటిఫికేషన్ రావచ్చు, వర్గీకరణ లేని కాలంలోనే పరీక్షలు రాయవచ్చు. కానీ ఫలితాలు రాకముందు వర్గీకరణ చట్టం వచ్చింది, మళ్ళీ వర్గీకరణకు అనుకూలమైన తీర్పు వచ్చేసింది. ఇప్పుడు దేన్ని అమలు చేయాలి మరి? ఆనాడు కాంగ్రెస్ ఉన్నది, ఈనాడు కాంగ్రెస్ ఉన్నది. అంటే మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పుడేమో వర్గీకరణ జరిగినప్పుడే నోటిఫికేషన్లు వస్తే దాన్ని రద్దు చేసి, వర్గీకరణ మీదనే పరీక్షలు రాస్తే దాన్ని రద్దు చేసి, మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది కాబట్టి వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టారు. ఆడు ఆనాడు కాంగ్రెసే ఉన్నది. ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ లేకపోవచ్చు, నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ విషయంలో పరీక్షలు రాయకపోవచ్చు, కానీ ఫలితాలు రాకముందే వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఇప్పుడు దీన్ని అమలు చేయాల్సింది ఎవరు? గవర్నమెంటే. అంటే మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పుడు ఆగమేఘాల మీద అమలు చేసిండ్రు వ్యతిరేక తీర్పును. కానీ మాకు అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం ఏడు నెలలు చట్టం తీసుకురాకపోను, ఏడు నెలలు చట్టం తీసుకురాకపోను. మళ్ళా రేపు లేదు ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, వర్గీకరణ చట్టం రాబోతుందని ఒకవైపు చెబుతూనే ఆ చట్టం రాకముందే గ్రూప్ వన్ ఫలితాలు, గ్రూప్ టూ ఫలితాలు, గ్రూప్ త్రీ ఫలితాలు ఈ వారం రోజుల్లోపే ఇతర డిపార్ట్మెంట్లో కూడా పోటీ పరీక్షల ఫలితాలు ప్రకటించడం అంటే మాదిగ జాతి బిడ్డలకు, వర్గీకరణ కోరుకునే దళిత బిడ్డలకు, వర్గీకరణ జరుగుతూనే మా బతుకులు మారుతాయని చెప్పి అనుకుంటున్న బిడ్డలకు రేవంత్ రెడ్డి గారు తీరని ద్రోహం చేయబోతున్నాడు అనడానికి ఇది సాక్ష్యంగా నిలబడుతున్నది. నోటిఫికేషన్లు ఉన్నప్పుడు, వర్గీకరణ జరిగినప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ప్రకటన చేసే సమయానికి, ఫలితాలు ప్రకటించే సమయానికి వర్గీకరణ లేకపోతే వర్గీకరణ లేకుండా ఫలితాలు ప్రకటన చేశారు. ఇప్పుడు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఏడు నెలలు గడిచిన తర్వాత కూడా మరి వర్గీకరణ చట్టం తీసుకురాకపోవడం ఒక అంశం అయితే, త్వరలో తీసుకొస్తామని చెప్పి కూడా అది రాకముందే వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ మీరు ముందుకు సాగిస్తున్నారంటే ఉద్దేశపూర్వకంగానే ఉద్దేశపూర్వకంగానే మాలలకు ఈ ఉద్యోగాలన్నీ కళ్ళ కొట్టు వాళ్ళకే దోషపెట్టడానికి కోసమే రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఇక మూడోది, కనీసం మీరిచ్చిన మాట ఏందో మీరన్నా గుర్తు చేసుకోండి. మీకు వర్ గత వర్గీకరణ చట్టంలో ఏమున్నదో మీరు తెలుసుకోలేకపోయారు. వర్గీకరణ జరిగిన కాలంలో నోటిఫికేషన్లను ఏ విధంగా మళ్ళీ పక్కకు పెట్టారో మీరు తెలుసుకోలేకపోయారు. కనీసం మీరు అసెంబ్లీలో ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజు మీరు శాసనసభలో ఏం మాట్లాడినరో గదన్న గుర్తు చేసుకోండి. మీరు శాసనసభలో ఏం మాట్లాడినరో గదన్న గుర్తు చేసుకోండి. నిర్దిష్టంగా శాసనసభలో నిర్దిష్టంగా శాసనసభలో గత నోటిఫికేషన్లు కూడా, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగ నియామకాలు చేస్తామని చెప్పి నిండు శాసనసభలో మాట్లాడిన చరిత్ర మీకున్నది. కనీసం మీ మాట కన్నా విలువనిచ్చుకో. శాసనసభలో మీరు మాట్లాడిన మాటలకు విలువనిచ్చేసేయి. ఈ మూడు విషయాలు గుర్తు చేస్తున్నా నేను. మొదటిది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చట్టంలో నాలుగో నిబంధనలో ఏం చెప్తున్నదో అది మళ్ళీ స్టడీ చేయి. రెండు, వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి. వర్గీకరణ అమలు జరిగిన కాలంలో అందుకు అనుగుణంగా పరీక్షలు కూడా జరిగినాయి. కానీ ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దు అవుతే వర్గీకరణ లేకుండా ఫలితాలు ప్రకటించారు. ఇప్పుడు మరి దానికి విరుద్ధం ఇప్పుడు వర్గీకరణ లేని కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి, వర్గీకరణ లేని కాలంలో పరీక్షలు రాశారు. కానీ ఇప్పుడు వర్గీకరణ అమలు జరిగే కాలంలో మీరు ఫలితాలు ప్రకటించే సమయంలో వర్గీకరణ లేకుండా మళ్ళీ వర్గీకరణ అమలు జరిగే కాలంలో, వర్గీకరణ ఎస్ అని సుప్రీంకోర్టు ఒప్పుకున్న కాలంలో మీరు ఫలితాలు వర్గీకరణ లేకుండా అమలు చేయబోతున్నారు. అంటే ఆనాడు ఉన్నది కాంగ్రెసే, ఈనాడు ఉన్నది కాంగ్రెసే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు. ఒకే నిర్ ఒకే పాలసీని రెండు రకాలుగా వర్తింపజేస్తున్నారు వాళ్ళు. పాలసీ ఒకటే, రెండు రకాలుగా. ఆ రెండు రకాలుగా వర్తించేది మాలల కోసమే. మళ్ళా ఆనాడు వర్గీకరణ లేకుండా వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టింది కాంగ్రెసే. ఈనాడు వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టేది కాంగ్రెసే. మాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఆగ మేఘాల మీద రద్దు చేసిండ్రు వర్గీకరణను. మాకు అనుకూలం వస్తే ఏడు నెలలు గడిచిన వర్గీకరణ అమలు చేస్తలేరు. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున వర్గీకరణ రద్దు అవుతే ఆగ మేఘాల మీద దాన్ని రద్దు చేసి వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు చేపట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన తీర్పు వస్తే ఏడు నెలలు దాటింది. ఇప్పటి వరకు దాన్ని చట్టం రూపకల్పన చేయలేదు. చట్టం రూపకల్పన చేస్తామని మాదిగలకు భ్రమలు పెడుతున్నారు. చట్టం రాకముందే ఉద్యోగాలు భర్తీ చేయమని చెప్పి మాలలు తీసుకొచ్చిన ఒత్తిడికి తలొగ్గి నువ్వు భర్తీ చేసి మాలలు కొమ్ముగాస్తున్నావు. అదే సమయంలో మీరిచ్చిన అసెంబ్లీ ఇచ్చిన మాట కన్నా విలువనివ్వాలి. మీరు చరిత్రను అధ్యయనం చేయకపోయినా, మీరు గతంలో జరిగిన విషయాన్ని గమనించకపోయినా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా అది పక్కా మాదిగ జాతికి తీరని ద్రోహం చేసినట్టు అవుతుంది, మాదిగ బిడ్డలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. అదే సమయంలో మాదిగలతో పాటు వర్గీకరణ కోరికే దళిత కులాలకు కూడా తీరని అన్యాయం చేసినట్టు అవుతుంది. ఆ అన్యాయానికి పాల్పడితే మాత్రం రేవంత్ రెడ్డి గారు నువ్వు వర్గీకరణ చేసినా కూడా మాకు ఉద్యోగాలు లేకుండా చేసి, మాకు మా ఉద్యోగాలు మాకు దక్కకుండా చేసి, మీరు వర్గీకరణ చేసినట్టు చెప్పుకున్నా కూడా అది మాదిగ జాతి బిడ్డల్ని, మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తుని మీరు కాపాడిన వాళ్ళు కాదు, మా పొట్టగొట్టిన వాళ్ళు అవుతారనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు ఫలితాలు ఆపండి. ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. ఆ చట్టంలో అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసే విధంగా చట్టం తీసుకురండి. అదే సమయంలో మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మాదిగల దగ్గర భ్రమలు పెట్టే మాటలు మాట్లాడుతూ, మాదిగల దగ్గర భ్రమలు పెట్టే మాటలు మాట్లాడుతూ మాలలు చెప్పినట్టుగా ఇంటూ వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు. అంటే మాదిగల్ని భ్రమల్లో పెడుతున్నావు, మాలలు చెప్పిందే వేదంగా భావించుకొని వర్గీకరణ లేకుండా నువ్వు ముందుకెళ్తున్నావు. దీనికి భవిష్యత్తులో రాజకీయ మూల్యం రేవంత్ రెడ్డి గారే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాదిగల ఆగ్రహానికి, వర్గీకరణ కోరుకునే దళిత కులాల ఆగ్రహానికి గురై కాంగ్రెస్ ప్రభుత్వ పతనం కూడా భవిష్యత్తులో ఉండబోతుంది అనే విషయం కూడా గుర్తు చేస్తూ, ఈ రోజు నుంచి మొదలవుతున్న దీక్షలు ఏవైతున్నాయో, ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా జిల్లా మండల కేంద్రాల్లో మొదలవుతున్న దీక్షలు ఏవైతున్నాయో, వివిధ యూనివర్సిటీలో కొనసాగుతున్న దీక్షలు ఏవైతున్నాయో, ఆ దీక్షలను ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు, ఆ చట్టంలో కూడా గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ ఆ నిబంధన పెట్టేంత వరకు, వర్గీకరణ జరిగినాకనే ఉద్యోగ నియామకాలు చేపట్టేంత వరకు ఖచ్చితంగా ఈ దీక్షల్ని వివిధ రూపాలుగా కొనసాగించాల్సిందిగా, దీక్షలు కొనసాగిస్తే కొనసాగిస్తూనే రోడ్లెక్కే పరిస్థితికి వస్తే అవసరం అంటే శాంతియుతంగా రాస్తారోకోలకు వెళ్ళాలని, శాంతియుతంగా ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాలకు వెళ్ళాలని, అవసరం ఉంటే కలెక్టరేట్లను కూడా ముట్టడించాలని, ఏది ఏమైనా మన బిడ్డల భవిష్యత్తు కోసం జరుగుతున్న సంగ్రామంలో మనం అనుకున్న లక్ష్యం నెరవేరేంత వరకు ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దని, తాడో పేడో తెలుసుకునే దిశకే పోరాటాన్ని ఉధృతం చేయాలని చెప్పి నేను మాదిగ బిడ్డలకు, వర్గీకరణ కోరుకునే బిడ్డలకే కాకుండా వర్గీకరణ ఉద్యమానికి మొదటి నుంచి అండదండలు అందిస్తున్న అన్ని రాజకీయ పక్షాల, అన్ని ప్రజా సంఘాల, అన్ని కుల సంఘాల, అన్ని వర్గాల మేధావులందరూ కూడా వర్గీకరణ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాను.